సరస్వతీపుత్ర డాక్టర్ పుట్టపర్తి నారాయణాచార్యులు గారు అనగానే మనకు ఆధునిక సాహిత్యంలో ఒక విరాణ్మూర్తి కనిపిస్తారు. ఎక్కడో హిమాలయ పర్వత ప్రాంతాలలో విరక్తుడై జీవనాన్ని సాగించటానికి, విరమించుకోవటానికి పూనుకున్నటువంటి వ్యక్తికి ఒక మహోన్నతమైనటువంటి సాగించటానికి, విరమించుకోవటానికి పూనుకున్నటువంటి వ్యక్తికి ఒక మహోన్నతమైనటువంటి శివానంద సరస్వతి వంటి వ్యక్తి కనిపించి, నాయన నీ జీవితానికి సాహిత్యానికి ఇంకా చేయవలసినటువంటి కార్యక్రమాలు ఉన్నాయి అని చెప్పి ఆయన వెన్నుదట్టి సరస్వతీపుత్ర బిరుదంతో ఆయన్ని ఆంధ్రదేశానికి పంపించారు. ఆయన సంస్కృత, ఆంధ్ర, ఆంగ్ల భాషలలో తలస్పర్శిగా రచనలు చేశారు. దాదాపు 10 భాషలలో నిష్ణాతమైనటువంటి రచనా పాండిత్యాన్ని కలిగి ఉన్నారు. ఆంగ్ల భాషను పిట్స్ దొరసాని గారి దగ్గర నుంచి నేర్చుకుంటే సంస్కృతాన్ని విద్వాన్ పరీక్షకు వెళుతూ నేర్చుకున్నారు. ఆయన రాసినటువంటి గ్రంథాలు తాతాచార్యుల వంశంలో పుట్టారు, వైష్ణవ సంప్రదాయం. కానీ వ్రాసింది శివతాండవం, శివకర్ణామృతం అనే సంస్కృత గ్రంథం వారు రాశారు అని చెప్పి చాలామందికి తెలియదు. మరి ఇలాంటి సాహితీమూర్తిని గురించినటువంటి ఒక దిగ్దర్శనమైనటువంటి కార్యక్రమంలో ఈనాడు మనకు అయ్యా శ్రీరంగాచార్య గారు నమస్కారం. వారు పాళెపు ప్రాచ్య కళాశాలలో ప్రిన్సిపాల్గా పనిచేసి రిటైర్ అయ్యారు. సంస్కృతాంధ్ర భాషలలో నిష్ణాతులైనటువంటి వ్యక్తి. వారు పుట్టపర్తి వారి సంస్కృత కావ్యాల గురించి మనకు విశేషాలను అందిస్తారు. డాక్టర్ లక్ష్మణ చక్రవర్తి గారు, వీరు సాహితీ విమర్శకులు, ప్రసిద్ధమైనటువంటి కళాశాలలో పనిచేస్తూ ఉన్నారు. పుట్టపర్తి గారు అటు విమర్శకుడు, కవి, రచయిత, గ్రంథకర్త. ఈ అన్ని కోణాలను మనం ఈ నిర్ణీత సమయంలో ముచ్చటించుకోబోతూ ఉన్నాము. శ్రీరంగాచార్య గారు, ముందుగా పుట్టపర్తి వారి సంస్కృత కావ్య దిగ్దర్శనం చేయండి.
పుట్టపర్తి వారు అనగానే మనకు మొట్టమొదటి స్ఫురణకు వచ్చేది శివతాండవం. శివతాండవం అనగానే పుట్టపర్తి వారు గుర్తుకొస్తారు. అంటే ఆయన ఎన్ని రచనలు చేసినా, ఎన్ని భాషల్లో ఎన్ని కృతులు నిర్మించినా పుట్టపర్తి వారిని నిలిపింది శివతాండవం. ఆయన శ్రీవైష్ణవుడు, అష్టాక్షరీ జపపరాయణ మానసుడు. అయినా శివుని యందు భక్తి కలిగినటువంటి వాడై శివుని వర్ణనతో గొప్పనైనటువంటి కావ్యం రాసినాడు శివతాండవం. అది ఇతర భాషల్లో కూడా చాలా కాలం నాడే అనువాదం అయింది. ఇంకొకటి దీంట్లో మనం గమనించవలసింది ఏమంటే, పుట్టపర్తి వారు బహుభాషా నిష్ణాతులు.
అన్ని ఆయన దాదాపు 18 భాషలు కరతలామలకం ఆయనకు జిహ్వాగ్రంలో ఉండేవి. దీంట్లో శివతాండవం రెండు రకాల రచన కనపడుతుంది మనకు. పార్వతీ లాస్యం చెప్పేటప్పుడు తెలుగు ఏమానందము భూమీ తలమున అని ప్రారంభమవుతుంది. శివుని తాండవం చెప్పేటప్పుడు మిక్కిలి ప్రౌఢమైనటువంటి సంస్కృత రచనను ఆచార్యుల వారు నిరూపించినారు. ఒక మయూరుని సూర్య శతకం మొదలైనటువంటి శైలి మనకు దీంట్లో కనపడుతుంది. అక్కడ వేదాంత దేశికుల వారి ఛాయ ఆచార్యుల వారిని వదిలిపెట్టలేదు. ఆ శివుణ్ణి వర్ణించేటప్పుడు అర్ధేందుత్ఫుల్లకేశం స్మితరుచిపటలీదంశితం గౌరవర్ణం తార్తీజీకం వహంతం నయనమహికుల ప్రత్నభూషావితానం వృత్తారంభాట్టహాస ప్రచలిత కకుప్చక్రమానందకంఠం తం వందే నీలకంఠం త్రిదశపతి శిరశ్చుంబి పాదాబ్జపీఠం అని అక్కడ శివుని నృత్తాన్ని వర్ణిస్తారు. అందుకొరకు ఈ మూడవ కన్నును ఆచార్యుల వారు తార్తీయీకం అన్నారు. ఇటువంటి ప్రయోగం చాలా విశేషమైనటువంటిది. ఆ శివుని యొక్క పాదాబ్జపీఠం ఎటువంటిది అంటే త్రిదశపతి శిరశ్చుంబి పాదాబ్జపీఠం అని చాలా గొప్పగా చెప్తాడు. అట్టాగే ఆ నీలకంఠుణ్ణి నేను నమస్కరిస్తున్నాను అంటాడు. దీంట్లోనే ఇంకొక శ్లోకం సంగీతమయమైనటువంటిది, తాండవమయమైనటువంటిది. కాష్టా ఆస్ఫోటయంతం కహ కహ నినదైర్భీషణైరట్టహాసైః హస్తవ్యాక్షేపభంగై ప్రసవమపద్రువం వ్యోమ కుర్వంతి ముగ్ధైః పాదాఘాతైరధోగాం పవనగిరి గుహా కోటిముత్కంపయంతం ధిం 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 శబ్దఘోరం హృది వికట మహాకాలమాలోకయామః అని ఆయన అద్భుతమైనటువంటి శైలి మనకక్కడ కనపడుతుంది శివతాండవంలో. పోతే ఇంకా వారి రచనలు ఏమి అంటే సంస్కృతంలో ఒక శివతాండవంలో కొంత సంస్కృత ఛాయ, ఇది పోతే అగస్త్యేశ్వర సుప్రభాతం, మల్లికార్జున సుప్రభాతం, మార్కాపుర చెన్నకేశవ సుప్రభాతం, తర్వాత శివ సహస్రం రాసినారు, శివ కర్ణామృతం రాసినారు, సంస్కృతంలో ఎన్నో చాటువులు చెప్పినారు. వీరి విశేషాలు మనం గమనిస్తే ఏమంటే అవి సుప్రభాతాలు అని సులభంగా భావించడానికి వీల్లేదు. ప్రౌఢ కవితామయమైనటువంటి రచనలవి. దాంట్లో వారు శివసహస్రం రాసింది చాలామందికి తెలియదు. 1955లో మధునాపంతుల సత్యనారాయణ శాస్త్రి గారికి ఒక సుదీర్ఘ లేఖ రాస్తూ, నేను శివసహస్రం రాసినాను, ఆ పుస్తకం అంతా పోయింది, కొన్ని శ్లోకాలే గుర్తున్నాయని వారి లేఖలో పేర్కొన్నారు ఆ శ్లోకాలు. వాటిని తర్వాత మనం చదువుకుందాం. అట్లాగే వారిది గొప్ప పేరు తెచ్చినటువంటిది శివకర్ణామృతం, 121 శ్లోకాల రచన, వివిధ వృత్తాలతో కూడుకున్నటువంటిది.
ఆచార్యుల వారు అష్టాక్షరీ జప పరాయణ మానసులు. ఆయన శివుణ్ణి గురించినటువంటి వర్ణన చేయటం విచిత్రంగా ఉంటుంది. కారణం ఏమంటే, ఒక లీలాశుకుడు, ఒక శంకరాచార్యుల వారు, వాళ్ళు శైవావయం నఖలు తత్ర విచారణీయం అంటారు లీలాశుకుల వారు. అట్లాగే మేము చేతో మదీయ మతసీ కుసుమావభాసం అని కృష్ణుణ్ణి వర్ణించుకుంటారు. అట్లాగా ఆచార్యుల వారి సంస్కృత రచనలు గొప్పనైనటువంటి పేరు తెచ్చినటువంటివి.
శ్రీరంగాచారి గారు మనకు సంస్కృత కావ్య పరిశోధన పరమేశ్వరుడిలాగా పుట్టపర్తి వారిని దర్శింపజేశారు. ఆయన పద్యకావ్య రచనలో కూడా అద్భుతమైనటువంటి శైలులను ప్రదర్శించారు. పండరీ భాగవతాన్ని ద్విపదల్లో వ్రాస్తే, శ్రీనివాస ప్రబంధాన్ని ఒక చంపు కావ్యంగా రాస్తే, శివతాండవాన్ని రగడల్లో రాస్తే, విమర్శన వచ్చేటప్పటికీ అద్భుతమైనటువంటి విమర్శలు చేస్తే, 1975 ప్రాంతాల్లో నేను ఆకాశవాణిలో కడపలో పనిచేస్తున్నప్పుడు వారితో దాదాపు ఒక దశాబ్ది కాలం పాటు సాయంకాలాల్లో గోష్ఠులు జరుపుతూ ఉండేటువంటి అవకాశం లభించింది. పుట్టపర్తి వారి సతీమణి కనకమ్మ గారు, ఆమె కూడా కవయిత్రి. ఇద్దరూ కలిసి కావ్యద్వయి అనే పేరుతో ఒక గ్రంథాన్ని కూడా రచించారు. ఆయన తన సతీమణి గురించి ఇలా అంటారు: మద్భార్య వాల్మీకి మాకంద మాధుర్య రచనా విశేష విశ్రాంత హృదయ. ఈయన చెబుతూ ఉంటే ఆమె రాస్తూ ఉండేవారు. రాత్రి 10:30 11 గంటలప్పుడు కూడా ఈయన చదువుతూ ఉంటే కొంతమంది అనేవారు ఈయన కవిరాక్షసుడు అని చెప్పి. ఆ నిత్య పారాయణతో పాటు నిత్య పఠనం కూడా ఆయన సాగిస్తూ ఉండేవారు. ఆంగ్లంలో లీవ్స్ ఇన్ the wind అనేటువంటి ఒక గ్రంథాన్ని వ్రాశారు. The hero అనే పేరుతో దుర్యోధనుని యొక్క పాత్రను ఇంగ్లీష్లో ఒక నాటకంగా, విషాదాంతమైనటువంటి నాటకంగా వ్రాశారు. ఇక ఆయన కావ్యాలన్నిటిలోకి పెనుగొండ లక్ష్మిని గురించి చాలామంది అద్భుతంగా చెబుతూ ఉంటారు. 12 సంవత్సరాల వయసులో అది వ్రాస్తే 19 సంవత్సరాల వయసులో అది పబ్లిష్ అయింది. ఆయన విద్వాన్ పరీక్షకు వెళ్ళినప్పుడు ఆయనకే అది పాఠ్యగ్రంథంగా ఉండింది. దాంట్లో ఒక శిల్పిని గురించి ఒక చక్కని పద్యం రాశారు ఆయన. ఉలిలో తేనెల సోనలంజిలికి ఈ అయ్యారి చిత్రించు వేళల ఆ శిల్పికి కన్నుగోనలను ధారల్గట్టే ఏమో జలంబులు చేదోయి చెమర్చియుండుననుకుందున్ భావనావేశ భంగులు పై పై చలరేగ ముద్దుగొనియుండున్ ప్రేమ విభ్రాంతుడై. ఆయన ఢిల్లీ సాహిత్య అకాడమీలో పనిచేస్తూ ఉన్నప్పుడు ఓ సాయంకాలం వేళ తన ఇంటికి తిరిగి వెళుతూ ఉన్నారు. అలా రోడ్డు మీద వెళుతూ ఉంటే ఒక వైస్ ప్రెసిడెంట్ రాధాకృష్ణన్ గారు కనిపించారు. ఆయన కారును ఆపి తన దగ్గర తన అంకపీఠంలో కూర్చోబెట్టుకున్నట్టుగా తన సరసన కూర్చోబెట్టుకుని ఆయన ఇంటి దగ్గరికి వదిలి వెళ్ళారు అని చెప్పి ఓ సాయంకాలం గోష్ఠిలో ఆయన చెప్పారు.
కృపలాని గారు మలయాళంలో ఒక నిఘంటు నిర్మాణం చేస్తూ ఉన్నప్పుడు పుట్టపర్తి వారిని అక్కడికి తీసుకుని వెళ్ళారు తిరువనంతపురం. ఆ తిరువనంతపురం నుంచి ఢిల్లీకి వెళ్ళటం, అక్కడ అనారోగ్య కారణాలతో తిరిగి కడప వచ్చి కడప ప్రొద్దుటూరులో స్థిర నివాసాన్ని ఏర్పరచుకుని విశ్రాంత జీవనాన్ని గడుపుతూ వచ్చారు. ఆయన రచించినటువంటి అనేకానేక కావ్యాలలో మనకు బాగా గుర్తుండేటువంటిది సిపాయి పితూరి. 1857లో జరిగినటువంటి సిపాయిల తిరుగుబాటును గురించి ఆయన చక్కని కావ్యంలాగా వ్రాశారు. అది ఒక ఖండకావ్యం. యుద్ధ భేరిని గురించి చెప్తారు అందులో ఆయన. శ్రమలేక దూకు గుర్రముల డెక్కల గుంపు, టకటక ధ్వనుల పాటలను బాడ, ప్రతి సైనికుని పట్టుపాగలో కుచ్చులు ఉయ్యారంబుగాగ ఉయ్యాలలుగ, మిద్దెత్తుగా తేజు మిగులు పల్లెపు బారులు ఆసురంబుగా బయల్దూసిపోవ, తుములంబువైన గొంతులతోడ కేడెంబులావేశమున నవ్వినట్టులుండా. ఇలా విన్నాణాలతో కూడినటువంటి అనేక రకమైనటువంటి కావ్యాలను ఆయన మనకు తెలుగు సాహిత్యానికి పరిచయం చేశారు. పాద్యము అనే పేరుతో ఒక కావ్యాన్ని వ్రాశారు. సాక్షాత్కారం అనే పేరుతో మరొక కావ్యాన్ని వ్రాశారు. ఇప్పుడు మనకు లక్ష్మణ చక్రవర్తి గారు విమర్శనా పరమేశ్వరుడుగా పుట్టపర్తిని పరిచయం చేస్తారు.
కవి అయినటువంటి వాడిలో విమర్శకుడి స్వభావం, విమర్శకుడిలో కవి హృదయం ఉంటుంది అని ఆలంకారికులందరూ కూడా చెప్పినటువంటి ఒక మాట. దానికి ఉదాహరణగా ప్రాచీనుల నుంచి ఆధునికుల వరకు మనం కొందరి పేర్లు చెప్పుకుంటే, ఆధునికుల్లో విశ్వనాథ సత్యనారాయణ, ఆ తరువాత శేషేంద్ర, అంతే స్థాయిలో అటు కవిగా ఇటు విమర్శకుడిగా ఆయన ప్రస్థానాన్ని మన కళ్ళ ముందు ఉంచినటువంటి వ్యక్తి పుట్టపర్తి నారాయణాచార్యుల గారు. అయితే మిగతా విమర్శకుల కంటే కూడా ఆయన ఒక ప్రత్యేకమైనటువంటి బాణి. ఏమిటి ఆ బాణి అనంటే, ఆయన సాహిత్య విమర్శ లోకంలో నేను పలానా మార్గాన్ని స్థాపించబోతున్నాను అనేటటువంటి ఒకానొక లక్ష్యంతో సాహిత్య విమర్శ చేసినటువంటి వ్యక్తి కాదు. ఆయనే ఒక చోట చాలా స్పష్టంగా చెప్పుకున్నారు, నేను ఈ సాహిత్య విమర్శను చేస్తున్నాను అంటే నేను ఈ కావ్యాన్ని చదివినప్పుడు నా దృష్టిలో ఆ కావ్యం నాకు ఏ రకంగా అర్థమైనది అని మాత్రమే నేను పాఠకులకు చెప్పటానికి ప్రయత్నిస్తాను, కానీ దాని వెనక ఉండేటటువంటి అనేక దృక్పథ విషయాలు, నా దృక్పథ విషయాలు నేను మాట్లాడను అని తన సమకాలీనమైనటువంటి విమర్శని దృష్టిలో పెట్టుకొని ఆ మాట అనటం కనిపిస్తుంది. అయితే విమర్శకుడికి దృక్పథం అక్కరలేదా అనేటటువంటి ప్రశ్న ఇక్కడ వస్తుంది. అయితే దానికి ఆయన చాలా గంభీరంగా ఒక సందర్భంలో ఒక జవాబు చెప్పుకున్నారు. ఏమని అంటే, నవ్యతరమైన మధుర గానస్రవంతి ఒకడు తలయూచు ఒకడు ఓసరిల్లు, వీణదే దోషమా లేక వినడివారిది తప్పిదమా, కాదు భావభేదమ్మె సుమ్ము అని.
అసలు సాహిత్యంలో చాలా స్పష్టంగా ఇన్ని రకాలైనటువంటి దృక్పథాలతో సాహిత్య విమర్శ ఎందుకు కొనసాగుతున్నది అనేటటువంటి మాటకి చాలా సరళంగా భావభేదము అనబడేటటువంటిది లేకపోతే సాహిత్యంలో అభిరుచి భేదం అనేటటువంటిది లేదు, దానికి ఆస్వాదనీయత లేదు అనేటటువంటి ఒక మౌలికమైనటువంటి విమర్శ సూత్రాన్ని ఆయన అందించటం గమనించవచ్చు. ఈ పునాది మీద తెలుగు సాహిత్య విమర్శని ప్రారంభించినటువంటి ఆయన ప్రధానంగా ఆయన విమర్శ కేంద్రాలు 5 ఉన్నాయి. ఒకటి సంస్కృత ప్రాకృత సాహిత్యాలు, 2 రామాయణ మహాభారతాలు, అది సంస్కృతం కావచ్చు తెలుగు కావచ్చు. ఆ తరువాత చాలా సాహిత్యంలో ఆయన దృష్టి నిలిపినటువంటి 2 ప్రక్రియలు తెలుగు విషయంలో, ఒకటి ప్రబంధ సాహిత్యం, 2 పద సాహిత్యం. ఆ తరువాత తెలుగేతర భారతీయ భాషలైనటువంటి కన్నడ, మలయాళ ఇత్యాది భాషలకు సంబంధించినటువంటి సాహిత్య విమర్శ చేయటం. ఈ 5 ప్రధాన కేంద్రాలుగా ఎన్నుకొని ఆయన సాహిత్య విమర్శ మార్గం కొనసాగింది. అయితే ఆయన సాహిత్య విమర్శలో ఈ ఐదింటిని ప్రధాన కేంద్రాలుగా చూసుకున్నప్పుడు ఆయనలో ఒక లక్షణం స్పష్టంగా మనం గుర్తించవచ్చు. అదేమిటి అంటే, చాలా మౌలికమైనటువంటి అంశం ఏమిటి అంటే, ఆయన బహుభాషలలో పండితుడు, కానీ తన విమర్శ వ్యాసం ద్వారా ఆ పాండిత్యాన్ని చూపించి భయపెట్టేటటువంటి లక్షణం ఆయనకి ఏ కోశానా లేదు. ఒకటి. రెండవది, తనకిష్టమైనటువంటి కవులు ఇద్దరు ముగ్గురున్నారు. ఒకడు నందితిమ్మన, 2 తెనాలి రామకృష్ణుడు, 3 రామరాజభూషణుడు. వీళ్ల మీద ఎవరైనా సరే సాహిత్య విమర్శ చేస్తూ ఒక పల్లెత్తు మాట అన్నా సహించనటువంటి ఒకానొక స్వభావం. సహించకపోవటం అంటే ఇక్కడ అయ్యా ఆయనలో ఉండేటటువంటి కవిత్వ తత్వాన్ని అర్థం చేసుకోండి, ఆ గుణాన్ని ఆస్వాదించండి అనేటటువంటి ఒకానొక స్వభావాన్ని చెబుతూ ఆయన అభిరుచి అనేటటువంటి దృక్పథంతో సాహిత్య విమర్శ చేశారని మనం చెప్పుకోవచ్చు.
అటు సంస్కృత కవిగా, పద్య కవిగా, విమర్శకుడుగా, అనువాద కవిగా కూడా పుట్టపర్తి వారు చాలా అశేషమైనటువంటి కృషిని చేశారు. ఆచార్యుల వారు వారి సంస్కృత కావ్య గోష్ఠిని మరికొంత పొడిగించండి.
మనం ఇంతకు మునుపు అనుకున్నట్టుగా పుట్టపర్తి వారు శివసహస్రం రాసినారంటే 1000 శ్లోకాలతో శివుణ్ణి వర్ణించటం. ఒక శ్రీవైష్ణవుడైన వాడు అంత ప్రగాఢమైనటువంటి భక్తి ప్రపత్తులతో శివుణ్ణి వర్ణించడం విచిత్రంగా ఉంటుంది. అయితే ఆయన అలభ్యకృతులలో జీర్ణమైనటువంటి రచనల్లో శివసహస్రం కూడా ఒకటి. ఇది మనకు చాలా కాలం నాడు మధునాపంతుల వారికి రాసిన లేఖలో పేర్కొన్న శ్లోకాలు 8 మాత్రం దొరికినాయి ఆ శివసహస్రంలో. అద్భుతమైనటువంటి శైలి. దాంట్లో శ్రీమంత సంతు సృష్టి స్థితి విలయల సత్కావ్యధారా ప్రమీల ధ్వన్యధ్వన్యధ్వనీనా కహ కహ నినదాప్యాధితాప్యాయి వేదా సాకూతస్ఫార గౌరీ నయన చుళికితా శేఖరశ్చంద్ర చాంద్రీ ప్రేయాంస పుణ్యరూపా కబళిత కకుభ శాంభవా సాంశ్రహాసా. ఈ విధమైనటువంటి శైలిలో వారు రాసినటువంటి 1000 శ్లోకాలు కలిగినటువంటి శివుని వర్ణన మనకు లభించకపోవడం అనేది సాహితీలోకం యొక్క దురదృష్టమే. ఇక పోతే వారు దాంట్లోనే ఒక శ్లోకంలో చెప్తారు, వర్ధతి శివ సాహిత్యం ఆకల్పం నిర్నిబంధనం అంటారు. అది ఆయన భక్తి విశేషం. అట్లాగే శివకర్ణామృతం అనేటువంటిది ఆచార్యుల వారి రచనల్లో ఒక గొప్ప కావ్యం. చాలా కాలం వరకు ఈ పుస్తకం మనకు లభించలేదు. ఆచార్యుల వారు కూడా నా శివకర్ణామృతం పోయింది అని ఆశ వదులుకున్నటువంటి స్థితి అది. అయితే ఈ పుస్తకం 2001లో మనకు లభించింది. ఆచార్యుల వారి పుత్రిక డాక్టర్ పుట్టపర్తి నాగపద్మిని 2006 సంవత్సరంలో చక్కని తాత్పర్యాలతో పండితులతో తాత్పర్యాలు రాయించి ఈ పుస్తకాన్ని చాలా అద్భుతంగా సచిత్రంగా ప్రచురించడం అనేది ఒక విశేషం. దీంట్లో 120 శ్లోకాలు ఉంటాయి. స్తుతి తర్వాత ఒక శ్లోకంలో కవి తనను గురించి చెప్పుకుంటాడు. అంటే సరళ భావాలతో పాటు ప్రౌఢశైలి, వివిధమైనటువంటి వృత్తాలు, ఆచార్యుల వారి ఛందో వైవిధ్యం అంతా కూడా మనకు ఈ శివకర్ణామృతంలో కనపడుతుంది. శేషశైల శిఖరాధివాసిన కింకరా పరమ వైష్ణవావయం తత్తథాపి శశిఖండశేఖరే శాంకరే మహసి లీయతే మనః అంటారు. నేను అష్టాక్షరీ జపపరాయణుణ్ణి, శేషశైల శిఖరాధివాసిని యొక్క భక్తుండైనటువంటి కింకరుణ్ణైనటువంటి నేను పరమ వైష్ణవుణ్ణి స్వామి నిన్ను వర్ణిస్తున్నాను అంటాడు. అంటే ఆయన విశిష్టాద్వైతానైనా సరే అద్వైతమైనటువంటి భక్తి నారాయణాచార్యుల వారిలో మనకు కనపడుతుంది. అంటే భక్తులు ఆయనకు ద్వైతీభావం లేదు, ఇద్దరినీ సమానంగా భావించినటువంటి వ్యక్తిత్వం వారిది. అట్లాగే శైవావయం నఖలు తత్ర విచారణీయం పంచాక్షరీ జపపరా నితర నిరతం తథాపి చేతో మదీయ మతసీ కుసుమావభాసం స్మేరాననం స్మరతి గోపవధూ కిశోరం అంటాడు లీలాశుకులు. దాన్ని బట్టే ఇక్కడ ఆచార్యుల వారు కూడా శేషశైల శిఖరాధివాసిన అని చెప్పుకుంటాడు.
ఇంకా ఆయన విశేషం ఏమంటే తనను గురించి చెప్తూ అష్టాక్షరీ జపపరాయణ మానసేన శైవాగమాకలన పుంఖిత సంభ్రమేణ నారాయణేన రచితం నవచంద్రభూష కర్ణామృతంజేతు కామగవీ సదృక్షం అంటాడు. ఎంత గొప్పనైనటువంటి భావం అండి. నేను పరమ వైష్ణవుడైనటువంటి నేను శైవాగమాకలన పుంఖిత సంభ్రముణ్ణై నేను నిన్ను ఇంత గొప్పగా వర్ణించినాను స్వామి. ఈ కర్ణామృతం ఎటువంటిది? కామగవీ సదృక్షం అంటాడు. కామగవి కల్పవృక్షము, మనకు ఆ ధేనువు అటువంటి అది కనుకనే ఈయన ఏమంటాడు ఒక దగ్గర, శివుడు రామనామాన్ని, రాముడు శివనామాన్ని జపిస్తారు, మునులు కూడా అందుకే ఆ రెండు నామాలను జపిస్తున్నారు, అందుకే మునులు మనకు ఆరాధనీయులు అని చెప్తూ రామనామ జపకర్మఠే శివే కేశవే శివజపానువర్తిని నారదాది మునయస్తపోధనాః శైవ వైష్ణవభిదాం వితత్యజుహు అని గొప్పనైనటువంటి ఒక వేదాంతాన్ని, భక్తిభావాన్ని మనకు శివకర్ణామృతం ద్వారా ఆచార్యుల వారు అందించినారు. దీంట్లో ఉండే 120 శ్లోకాలు కూడా అద్భుతమైనటువంటి భావనా ప్రపంచంలో మనల్ని విహరింపజేస్తాయి. అందుకొరకు ఆచార్యుల వారి శివతాండవంలాగానే శివకర్ణామృతం కూడా ఈ లోకంలో ప్రచారానికి వస్తుంది.
శైవ వాంగ్మయానికి సంబంధించినటువంటి రచనల గురించి శ్రీరంగాచార్య గారు చెప్పారు. ఆయన వైష్ణవపరమైనటువంటి పండరీ భాగవతాన్ని ద్విపదల్లో చాలా విశాలంగా వ్రాశారు. విశ్వనాథ వారు అంటారు, మా నడుమ మైత్రి చాలా ఎండ్లుగా కలదు, కొన్ని కొన్ని ఎడల ఈయన నాకంటే గొప్పవాడుగా పరిగణింపబడుట నేను ఎరుగుదును అని విశ్వనాథ వారి చేత కితాబు ఇప్పించుకున్నటువంటి వారు పుట్టపర్తి వారు. తనను గూర్చి పుట్టపర్తి వారు ఇందులో సంక్షిప్తంగా చెప్పుకున్నారు. భక్తుల దాసుండ, భక్తుల లెంక, భక్తుల పడిగాపు, భక్త జీవనుడ, భక్తిగోత్రుండ, సద్భక్తి వంశుండ, విదితాష్టభాషా కవిత్వ నిర్మాణ మదబంధురుండ, కళామహిత రాహస్య సేవధిని, అవధాన చిత్ర చండుండ అని చెప్పుకున్నారు ఆచార్యులు వారు తన గురించి. జనప్రియ రామాయణం ఆయనకు చాలా ఆత్మీయమైనటువంటి రచన. అందులో బాలకిష్కింధకాండలు ప్రచురించబడ్డాయి. తులసి రామాయణంలాగా ఇది తెలుగులో ఒక కావ్యంగా వ్రాయాలి అని చెప్పి ఆచార్యులు వారి కోరిక. ఆ సంకల్పాన్ని ఆయన చెబుతూ 1000 పుటల గ్రంథంగా బాలకాండను తీర్చిదిద్దారు. గేయంలాగా సాగుతుంది అది. ప్రతి ఒక్క జీవి తా భావించనొకనాడు తానే రాముండైన ఎట్లు, ఎందుకో నేడు మనుజుండైన ఎట్లు, రామనామామృతంబున మేను మరచినప్పుడు అద్వైతం అన్యవేళల ద్వైతమఖిల జీవుల ఎందు అని చెప్పుకుంటారు. ఇక్కడ ఆయన రచనల్లో శివతాండవం పరాకాష్ఠగా చెబుతుంది. ఆయన ఎక్కడికి వెళ్ళినా కూడా దాన్ని గురించి చెప్పమని చెప్పి శ్రోతలు కోరినటువంటి సందర్భాలు ఉన్నాయి. విశ్వనాథ వారి కిన్నెరసాని పాటలు ఎలానో వీరి శివతాండవం అలా రగడ ఛందస్సులో సాగుతుంది. తలపైన చెదలేటి అలలు తాండవమాడ ఆనల త్రోపుడుల కృన్నె క్రున్నెల పువ్వు కదలాడ, మొనసి పాలము పైన ముంగురులు చెరలాడ, కనుబొమ్మలో మధుర గమనములు నడయాడ, కనుపాపలో గౌరి కసినవ్వు బింబింప, కనుచూపులను తరుణ కౌతుకము చుంబింప, కడగి మూడవ కంట కటిక నిప్పులు రాల, కడుపెర్చి పెదవిపై కటిక నవ్వులు ప్రేల, ధిమి ధిమి ధ్వని సరి గిరిగర్భములు తూగ, అమిత సంరంభ మహాహాకారములు రేగ, ఆడెనమ్మా శివుడు పాడెనమ్మా భవుడు. ఇలా ఎంతైనా చెప్పుకోవచ్చు వారి పద్య కవిత్వాన్ని గురించి. అయ్యా లక్ష్మణ చక్రవర్తి గారు, వారి విమర్శనా దృక్పథాన్ని వివరించండి.
ఇంతకుముందే మనం ప్రస్తావించుకున్నట్టు ఆయన బహుముఖీనమైనటువంటి భాషా పాండిత్యం వల్ల భారతదేశంలో ఉండేటటువంటి అన్ని భాషలలోనూ ఆయన సాహిత్య విమర్శ చేయగలడు. ఆయన సాహిత్య విమర్శలో ప్రధానంగా మూడు పనులు చాలా స్పష్టంగా చేశారు ఆయన. ఒకటి, దక్షిణ భారతదేశ సాహిత్యానికి సంబంధించినటువంటి అవగాహనని తెలుగు వారికి కల్పించటం ఒక పని. రెండవది, సంస్కృతంలో వచ్చినటువంటి మహాకావ్య నిర్మాణము, సంస్కృతంలో వచ్చినటువంటి పురాణ ఇతిహాసాలు ఇత్యాదులను గ్రహించి తెలుగు వారికి చాలా దగ్గరగా తీసుకువెళ్ళటం రెండవ పని. ఆ తరువాత ప్రబంధ సాహిత్యాన్ని, పద సాహిత్యాన్ని రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ చేసినటువంటి అన్నమయ్య విషయంలో పరిష్కరణలు ఏవైతే ఉన్నాయో వాటిని దృష్టిలో పెట్టుకొని ఆ తరువాత కాలంలో సంగీత సాహిత్యాలు రెండిటికీ సమప్రాధాన్యం సాహిత్య విమర్శలో ఇచ్చినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారా అనంటే రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ గారి తరువాత మనం పుట్టపర్తి నారాయణాచార్యుల వారిని చెప్పుకుంటాం. తెలుగు సాహిత్యానికి కన్నడ సాహిత్యానికి, తెలుగు సాహిత్యానికి మలయాళ సాహిత్యానికి, తెలుగు సాహిత్యానికి ప్రాకృత సాహిత్యానికి ఉండేటటువంటి సంబంధ బాంధవ్యాలను చెప్పటానికి అనేక రకాలైనటువంటి పరిశోధనలు ఇవాళ చేద్దాం అనుకునేటటువంటి పరిశోధకులకు అందరికీ కూడా దారిదీపంగా కనిపించేటటువంటి మహోన్నతమైనటువంటి విమర్శకుడు పుట్టపర్తి నారాయణాచార్యులు గారు. ఆయన ప్రబంధ నాయికలు, మహాభారత విమర్శనం, రామకృష్ణుని రచనా వైఖరి, వసుచరిత్ర సంగీత సాహిత్యాలు, వసుచరిత్ర వైశిష్ట్యం, అట్లాగే కొన్ని రాయలనాటి రసికతా జీవనము అనేటటువంటి పేరుతో, రాయలనాటి రసికత పేరుతో రాళ్లపల్లి వారు రాసినటువంటి ఆ వ్యాసానికి కొనసాగింపు లాంటి వ్యాసం రాయటం, రాయలనాటి కాలంలో ఉండేటటువంటి సామాజిక జీవితాన్ని చెప్పడానికి ప్రయత్నించటం, ఇవన్నీ కూడా ఆయనకి ప్రబంధ సాహిత్యం పట్ల ఉండేటటువంటి సాహిత్య విమర్శ, సాహిత్యాన్ని గురించి ఉండేటటువంటి అభిప్రాయాల్ని చెప్తాయి. ఇక్కడ ఒక ఆయన సునిశితమైనటువంటి దృష్టికి ఒక చిన్న ఉదాహరణ చెప్పవచ్చు. మహాభారత విమర్శన వ్యాసుడి కేంద్రంగా వచ్చినటువంటి సంస్కృత మహాభారతాన్ని తీసుకొని ఆయన విమర్శ చేస్తున్నటువంటి సందర్భంలో మహాభారతంలో ఉన్నది శాంతరసమా వీరరసమా అనేటటువంటి ఒకానొక చర్చ చాలా ఉన్నతంగా జరుగుతున్నది. దాని గురించి ఉద్గ్రంథాలు కూడా వెలువడుతున్నటువంటి కాలంలో చాలా గమ్మత్తుగా రసచర్చ చేస్తూ మహాభారతంలో బీభత్స రసానికి అనుకూలంగా ఉండేటటువంటి ఘట్టాలన్నీ ఉన్నాయి అని చెప్పి చివరికి ఒక్క మాట, ఆ బీభత్సము చిత్రితమైనటువంటి విషయాన్ని బట్టి అది వీరరసమా శాంతరసమా పాఠకులు నిర్ణయించుకుంటారు అని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అంటే రస విషయంలో జరుగుతున్నటువంటి చర్చలో తాను తలదూర్చగా, అయ్యా దాని వెనక ఉండేటటువంటి అంగరసం ఏమిటి అనేటటువంటి అంశాన్ని విమర్శకులకు పట్టి ఇవ్వటం అనేటటువంటిది ఒక చాలా లోతైనటువంటి ఆలోచన. అట్లాగే మహాభారత విమర్శలో తర్వాత ఇవాళటికి మనకు దొరకకుండా ఉండేటటువంటి 8 భాగాలలో భాగవత సుధాలహరి పేరుతో ఆయన చేసినటువంటి త్రిమతలకు సంబంధించినటువంటి, అంటే ద్వైత, విశిష్టాద్వైత, అద్వైతాలకు సంబంధించినటువంటి వ్యాఖ్యాన సంప్రదాయం ఏదైతే ఉందో దాన్ని పాటిస్తూ 8 భాగాలుగా రాసినటువంటి ఒక 3000 పుటల గ్రంథం పూర్తి కాలేదు. ఆ రచన జనాలలోకి వస్తే అసలు వ్యాఖ్యానం అనేటటువంటి ఒకానొక సంప్రదాయానికి ఒక కొత్తదైనటువంటి చూపును ఇచ్చినటువంటి వ్యక్తిగా మనం పుట్టపర్తి నారాయణాచార్యుల గారిని చెప్పుకోవచ్చు. అయితే ఆయన సాహిత్య విమర్శ మార్గమంతా దేనిపైన ఆధారపడి ఉంది అని అన్నప్పుడు రెండే రెండు విషయాలు మనం ప్రధానంగా చెప్పవచ్చు. ఒకటి, ఆయన సాహిత్యాన్ని అర్థం చేసుకోవటంలో అభిరుచి మార్గాన్ని, దాన్ని విశ్లేషించటంలో సహృదయ మార్గాన్ని అనుసరించారని మనం ఆయన విమర్శ ద్వారా అర్థం చేసుకోవచ్చు.
అయ్యా ఆచార్యులు గారు, విమర్శన చక్రవర్తిగా మనం పుట్టపర్తిని తలిచినట్లుగానే ముక్తాయింపుగా వారి సంస్కృత భాషా పరిచయాన్ని చెప్పండి.
పుట్టపర్తి వారు బహుభాషా కోవిదులైనందుకు వారి ప్రౌఢత్వం అటు విశిష్టాద్వైతం ఇటు శైవ సాహిత్యం రెండూ కలిసి వారిని అద్భుతమైనటువంటి ఒక రచయితగా చిత్రించినాయి. వారు ఒక శ్లోకంలో తమ గురించి చెప్పుకుంటారు. అధీనం సాహిత్యం కఠిన తపసాలబ్ధమమలం కవిత్వశ్రీర్వశ్యా సరసతర శబ్దార్థ సుభగా విభాతి స్వచ్ఛందా మతిరపి చ శాస్త్రేష్వతితరాం పరం శాంతి శంభో కృపణ మనసా నమసా అని ఈ విధంగా శివునికి తమ కవిత్వాన్ని అంకితం చేసిన మహానుభావులు పుట్టపర్తి వారు.
పుట్టపర్తి వారిని గురించి దిగ్మాత్రంగా మనము అటు సాహిత్య విమర్శకుడుగా, పద్య రచయితగా, సంస్కృత కావ్య రచయితగా, అనువాద రచయితగా విభిన్నమైనటువంటి కోణాలలో విభిన్నమైన ప్రక్రియలలో ముగ్గురు పండితుల ద్వారా ఈనాడు మనం గోష్ఠీ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం. అయ్యా నమస్కారం.
గల్ఫ్, మిడిల్ ఈస్ట్ దేశాల్లో నివసిస్తున్న తెలుగు.